హలో అందరికీ, ఎట్లూరు ఫ్రెండ్స్ అందరూ, welcome back to our channel. నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే ఇంకా పిల్లలతోని కొన్ని స్పెషల్స్, అట్లనే ఈవినింగ్ నా vlog ఎట్లా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా ప్రొద్దున అయితే బట్టలు పిండి ఉంటే ఇంకా అవన్నీ అయితే మర్చేయాలి, అందులో వేసేసిన. ఇంకా మా పల్లెటూళ్ళలో అయితే ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఇట్లా బయటనే మంచాలు వేసుకొని అయితే పడుకుంటారు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటేనైతే ఇంకా మస్తు ఉంటుంది. చిన్నప్పుడు అయితే ఇంకా అందరం కలిసి ఒక దగ్గర ఉంటే ఎంత బాగుండేది కదా. ఇప్పుడైతే ఆ రోజులు లేవు. నాకున్న మెమరీస్ ఏంటంటే ఇంక ఎండాకాలం వచ్చిందంటే దొంగల భయం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అందరూ వాకిళ్ళలోనే పడుకుంటారు కాబట్టి అదో పెద్ద టాపిక్గా మారిపోతుంది అన్నట్టు. మీ సైడ్ కూడా అట్లనే అనుకుంటారా ఫ్రెండ్స్, చెప్పుర్రి. ఈరోజు అయితే మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఎగ్ నూడిల్స్ చేయమన్నారు. ఇది ఎప్పుడంటే ఈ వీడియో ఉగాది హాలిడేస్ ఉన్నాయి కదా, అప్పుడు తీసిన వీడియో. కానీ ఇంకా దీన్ని ఎడిటింగ్ చేయడానికి టైం లేక ఈ రోజు అప్లోడ్ చేయడానికి టైం కుదిరింది అన్నట్టు. ఇంకా నేను ఈ నూడిల్స్ కోసం పడ్డ తిప్పలు అంతా ఇంత కాదు. అదేందక్క గిదానికి కూడా తిప్పాలా, అదే పెద్ద ప్రాసెసా అని అనుకుంటారు కావచ్చు. దానికోసం కాదు ప్రాసెస్, మా పిల్లలతోని ఇది చేసేటప్పుడు ఆ ఇప్పి ప్యాకెట్లను చూసి మమ్మీ అది కురుకురు ఇప్పుడు ఇప్పిస్తావా ఇప్పియవా అని మా చిన్నోడు ఒకటే గోల. అది తినేది కాదు నాని, అది ఉడకబెట్టాలి తర్వాత తినాలి, ఇది కురుకురు కాదు అని చెప్పినా సరే అస్సలు వినట్లే. ఇక ఇప్పించేదాకా ఒకటే మంకు పెట్టిండు. ఇంకా తప్పుతుందా, తప్పదు కదా. ఇంకా మనకి టేస్ట్ చూస్తుందని అర్థమవుతుంది అని చెప్పేసి ఇక అది కట్ చేస్తున్న ప్యాకెట్ అయినా సరే తింటున్నాడు. టేస్ట్ ఎట్లయితే ఎట్లా ఉంటుంది, కురుకురు లాగా ఉంటాయి వాళ్ళు, వాళ్ళకు వాళ్ళ ఫీలింగ్ కాదు అన్నట్టు. ఇంక ఇచ్చినాకనైతే ఇంకా కామోషిగా ఆడుకుంటున్నాడు ఇక వాడు. ఇంకా చూసిరు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇంకా క్యారెట్, ఉల్లిపాయలు, మిర్చి, కరివేపాకు, కొత్తిమీరాకు ఏది ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఉన్నాయి అయితే ఇంకా వేసేసిన. అయితే కొన్ని ఖరాబ్ అయినవి ఉంటాయి కదా అని చెప్పేసి ఫస్ట్ ఇంకా వేరే గిన్నెలను అయితే పోసి చూస్తున్నా. vlog లో మీద చెప్తానే ఉంటా, కొత్తది ఏదైనా చేయడానికి ఎక్కువ ప్రయత్నిస్తా అని చెప్పి. అంటే ఇది పెద్ద కొత్తదనేం కాదు, కానీ చేసేటప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నట్టు. ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, సో అది నాకు ఎక్కువ ఇష్టము. ఇక దీనికి నాకు పెద్ద స్టోరీయే ఉండి లేదు. నాకైతే నూడిల్స్ అంటే అసలు నచ్చేదే కాదు చిన్నప్పుడైతే. ఎవరన్నా తిన్నా సరే అబ్బా అది ఎట్లుంటుంది అని అనుకునేదాన్ని. ఇప్పుడు అస్సలు ఎక్కడికన్నా బయట రెస్టారెంట్కి వెళ్ళినా సరే నేను తినేది నూడిల్సే. అట్టుంటే అన్నట్టు. చిన్నప్పుడు ఇష్టం ఉన్నది పెద్ద పెరిగినాక నచ్చది, పెద్ద పెరిగినాక నచ్చింది చిన్నప్పుడు ఇష్టం ఉండదు అన్నట్టు. సో అట్లా అంటూ ఉంటారు కదా పెద్దోళ్ళు. నాకు కూడా అప్పుడప్పుడు అది నిజమే అనిపిస్తుంది. మీ లైఫ్లో కూడా ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిరా ఫ్రెండ్స్, కామెంట్ చేయరి. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఎగ్ వేరే దాంట్లో కొట్టి నార్మల్గా దానికి సపరేట్ చేసేసి దీనికి సపరేట్ చేసేద్దాం అనుకున్నా. కానీ తర్వాత ఏమనిపించిందంటే ఇంకా పోనీలే అంత ఒకటే కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఉల్లిపాయలు అవన్నీ గోలిన తర్వాత ఇంకా అందులోనే ఎగ్ అనేది కొట్టు పోసిన. అది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, మసాలా, ఇంకా పసుపు అన్నీ వేసేసిన. వేసి ఇక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసిన. మీరు ఏ ప్రాసెస్ చేస్తారు ఫ్రెండ్స్? కొంతమంది ఎట్లా అని అంటే ఉల్లిపాయలు ఇవి ఏవి కూడా వేయరు. నార్మల్గా ఇంకెట్లాగో అందులో మసాలా వస్తుంది కాబట్టి ఇంకా నూడిల్స్ వాటర్లో పోసేసి మసాలా వేసి ఉడకబెడతారు. కొంతమంది ఏమో ఇట్లా ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తారు. కానీ ఎంతైనా అన్నీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. నూడిల్స్ ప్యాకెట్స్ అయితే నేను 4 తీసుకున్నా. 4 ప్యాకెట్స్కి ఇంకా 8 కప్పుల వాటర్ పోసిన. అంటే ఇంకా కొలతతోనే పోసిన. ఏదైనా సరే మనం కొలతతో తీసుకుంటేనే బెటర్ కదా. సో అట్లా ఇంకా అందులో కొంచెం వాటర్ పోసిన. వాటర్ మరిగిన తర్వాత ఇంకా న్యూడిల్స్ వేసిన. న్యూడిల్స్ వేసి ఇంకా అందులో ఎలాగా మసాలా వస్తుంది కాబట్టి ఇంకా ఆ మసాలా కూడా వేసేసిన. కానీ నేనేమనుకున్నా అంటే వాటర్ పోయంగా మంచిగానే పోసిన కొలత చూసి, అయినా సరే నాకు కొంచెం వాటర్ ఎక్కువ అయినాయి అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ ప్యాకెట్స్ అనేటివి చిన్న ప్యాకెట్స్, కొంచెం పెద్ద ప్యాకెట్స్కి అయితేనేమో మనము వాటరు కొలతతోని పోసేది ఉండే. సో అది నేను చేసిన మిస్టేక్ అనుకుంటా. ఇంకా చూస్తూ ఉన్నా, అది ఎంతసేపు చూసినా అస్సలు మరిగేదే లేదు, నూడిల్స్ దగ్గరికి వచ్చేదే లేదు. అట్లా ఒక 40 మినిట్స్ అట్లా వెయిట్ చేసినాక ఫైనల్లీ ఇగో ఇట్లా వచ్చింది అన్నట్టు. ఇంకా మంచిగా కుదిరింది. ఇది ఫ్లాప్ అవుతుందేమో అని ఒక టెన్షన్ స్టార్ట్ అయింది నాకు. కానీ అస్సలు ఫ్లాప్ కాలేదు. మనం చేసినాక ఫ్లాప్ అవ్వడం అస్సలు జరగనే జరగది, ఏదో అట్లా చెప్పుకుంటాంలేండి. ఇక మా పిల్లలు నిద్రకు రానే వచ్చిర్రు. అంటే ఆఫ్టర్నూన్ టైంలో చేస్తా అంటే ఈవినింగ్ చేయమని చెప్పారు ఇంకా వాళ్ళే. ఇంకా ఇదంతా చేసిన తర్వాత ఇంకా తినే టైంలో ఇంకా మా అక్క వాళ్ళ బాబు వచ్చిందని చెప్పిన కదా, ఇంకా వాడు అల్లరి ఎందుకో తెలియదు అట్టిగానే అలిగిండు. ఏమైందిరా అంటే చెప్తలేడు. నేను అసలు ఏమనలే, ఎవ్వరేమేమనలే. ఇంకా తిందో దారా అంటే తినేది లేదు. మనం అంత కష్టపడి చేసినప్పుడు అందరం కలిసి హ్యాపీగా తింటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఒకళ్ళు అలిగి ఒకళ్ళు తింటే అసలు తినాలనిపించదు. ఇంకా ఎంత చెప్పినా కానీ అస్సలు వినులేదు. చూసిరు కదా ఎట్లా ఒర్రిస్తున్నాడో, ఉరుకుతా ఉన్నాడు. నేనైతే ఎప్పుడు దేని మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోను ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ నూడిల్స్ వేయకముందే ఫస్ట్ ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నాం అన్నట్టు. సో నెక్స్ట్ మనము నూడిల్స్ చేస్తున్నాం కదా, ఛాలెంజ్ వీడియో చేద్దామని. చాలామంది మన ఛానల్లో ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ చేయమని చెప్పారు కదా. సో నాకు సపోర్ట్ లేరు ఎవరని చెప్పిన కదా. ఇంక ఇప్పుడు పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, మంచిగా వాళ్ళిద్దరితో కలిసి ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేద్దాము, నూడిల్స్ ఛాలెంజ్ చేద్దామని అనుకున్నాము. కానీ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అందుకే అంటున్నా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏది కూడా జరగదని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ ఇంకా వాళ్ళతో నొర్రి వేస్ట్ అని చెప్పేసి ఇక సప్పుడంట తింటున్నాము. ఇంకా ఏ మాట కామాట ఫ్రెండ్స్, నూడిల్స్ అయితే మస్తు టేస్ట్ ఉంది, మస్తు నచ్చింది మాకైతే. అస్సలు ఇంకా ఒక బుక్ ఎక్కువ ఉంటే బాగుండు, ఇంకొక ప్యాకెట్ తెచ్చుకుంటే బాగుండు అనిపించింది, అంత టేస్ట్ ఉంది. పిల్లలకు బయట ఫుడ్ కంటే ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు తింటారు, వాళ్ళతో పాటు మనం కూడా తింటాము. ఇట్లా అందరం కలిసి ఒక చోట కూర్చొని తింటే బాగుంటుంది కదా.
నీళ్ళ డబ్బానైతే చూసిరు కదా ఫ్రెండ్స్, ఇవైతే పల్లెటూర్లలోనే ఎక్కువ ఉంటాయి అనుకోరి. దీనికి ఫ్రిడ్జ్ అవసరం లేదు. ఈ బాటిళ్ళకి ఇప్పుడు ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్కి ఇట్లా బట్ట చుట్టూ క్లాత్ చుట్టేసి ఇంకా దానికి వైర్ లాగా చుట్టేసి వాటర్ నింపుకున్నాం అనుకోరి, అది ఎంత కూల్గా ఉంటాయి అంటే వాటరు సేమ్ మన నీళ్ళది ఉంటాయి కదా కుండ, ఆ కుండలో నీళ్ళ లెక్క చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో వాటరు అవి హెల్త్కి అయితే అస్సలు మంచివి కాదు. మేమైతే ఫ్రిడ్జ్లో అసలు వాటర్ పెట్టుకుంటూనే లేము. ఈ రోజు vlog అయితే ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఇంకొకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. సో ఇంకా ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మీరు చేసే కామెంట్ని బట్టి ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి సపోర్ట్ ఉంటుంది నాకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ నుంచి మన ఛానల్ లాంగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఎట్లాంటి కంటెంట్ చేయాలో చెప్పుర్రి. మీ అందరి సపోర్ట్ నాకు షార్ట్ వీడియోస్కి అయితే ఎట్లుందో లాంగ్ వీడియోస్ కూడా అట్లనే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. నాకు లాంగ్ వీడియోస్ అనేవి ఎంతో ఇంపార్టెంట్, ప్లీజ్ సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.
ఇంతవరకు.
Thank you for watching. Bye friends.